Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుల ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రొల్ల మండలం సహకార సంఘం అధ్యక్షునిగా దాసిరెడ్డి, అగలి మండలం సహకార సంఘం అధ్యక్షునిగా కుమారస్వామి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, జిల్లా సహకార సంఘం అధ్యక్షులు కేశవరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పేర్ల పార్థసారథి రెడ్డి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గురుమూర్తి, జెడ్పీటీసీ సభ్యులు, అన్ని మండలాల కన్వీనర్లు, సహకార సంఘం అధ్యక్షులు, అన్ని అనుబంధ కమిటీ సంఘాల నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, డీలర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, రైతులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
సింగిల్ విండో ఆవరణంలో గత 10 సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురి అయినటువంటి ఈ ఆఫీసుని అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది.